నమస్తే అండి, welcome to Myra's world. ఈరోజు వీడియోలో Chicken fry ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రను పెట్టుకొని ఇందులో రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఆరు లవంగాలు, రెండు యాలకులను వేసి ఇప్పుడు వీటన్నిటిని కూడా మాడిపోకుండా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించిన వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ మసాలాను ఒక పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఫ్రై కోసం హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ని కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పు పెరుగును వేసుకోవాలి. అలాగే సగం చెక్క నిమ్మకాయను కూడా పిండుకొని ఇప్పుడు వేసిన మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చికెన్ ఫ్రైని మీరు ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి ఇప్పుడు దీనిని half an hour to one hour వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులో పక్కన పెట్టుకున్న చికెన్ను వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మసాలా వేస్ట్ అవ్వకుండా గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసి ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ బాగా మెత్తగా ఉడికే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ చికెన్ ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఈ విధంగా చికెన్ బాగా దగ్గర పడే వరకు కూడా కలుపుతూ ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే ఈ Chicken fry రెడీ అయినట్లేనండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మసాలాను ప్రిపేర్ చేసుకొని చికెన్ ఫ్రైని చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఈ Chicken fry చపాతీల్లోకి, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.